Welcome to JP News. ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండలం రాపూరు స్వచ్ఛత హీ సేవ కార్యక్రమం రాపూరు మండల వ్యాప్తంగా ఘనంగా ప్రారంభించడం జరిగింది. మంగళవారం నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు రాపూరు మండల ఎంపీడీఓ ఆధ్వర్యంలో, ఎల్ ఏడుకొండల ఆధ్వర్యంలో రాపూరు మండల ఈఓపిఆర్డీఓ ఎన్ శ్రీనివాసరావు, రాపూరు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, వివిధ శాఖల ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ పాఠశాల విద్యార్థినీలు కలిసి రాపూరు ప్రజా పరిషత్ కార్యాలయం నుండి రాపూరు పట్టణం పురవీధులు మొత్తం స్వచ్ఛత హీ సేవా కార్యక్రమాన్ని ర్యాలీగా తిరిగి పారిశుద్ధ్య నియమాలను నినాదాలు చేస్తూ రాపూరు పట్టణం మొత్తం తిరిగారు. అనంతరం విద్యార్థినీలు, అధికారులు మానవహారం నిర్వహించి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాపూరు మండల టీడీపీ నాయకులు నల్లవడ్ల వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ, భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా ప్రారంభించిన స్వచ్ఛత హీ సేవా కార్యక్రమాన్ని రాపూరు మండలంలో ప్రారంభించారు. దేశం పారిశుద్ధ్య నియమాలను రాపూరు మండల ప్రజలు అందరూ పాటించి మన చుట్టుప్రక్కల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, రాపూరు పట్టణ బస్టాండు నందు దుకాణాలు యజమానులు చెత్తను రోడ్ల మీద వేయకుండా తగు జాగ్రత్తలు తీసుకొని చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ఒక నిర్దిష్టమైన ప్రదేశంలో అందరూ చెత్తను వేయాలని తెలుపుతూ, దుకాణదారులు చెత్తను రోడ్లపైన వేసినచో గ్రామ పంచాయతీ అయిన చర్యలు తీసుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాపూరు మండల టీడీపీ నాయకులు నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, పచ్చికల్ల రత్నయ్య, ఎస్కే ముక్తార్, చెన్ను పెంచల్ రెడ్డి, రాపూరు మండల ఎంపీపీ కుమ్మరిగుంట ప్రసన్న, జెడ్పీటీసీ చిగురుపాటి ప్రసన్న మరియు రాపూరు మండల వివిధ శాఖల ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను పరిసరాలను అశుభ్రపరచనని మరియు వేరే వారిని అశుభ్రపరచ ముందు నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలను, నా కార్యాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ప్రపంచంలో పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీక పోవటమే అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి స్వచ్ఛ భారత్ మిషన్ కోసం ప్రచారం చేస్తాను. నేను ఈ రోజు నుండి నాతో పాటు 100 మందితో నాలా ఈ రోజు పరిశుభ్రత గురించి నేను చేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు భారతదేశాన్ని శుభ్రపరచడంలో భారత్
శుభ్రమైన.